మాస్ టీవీ న్యూస్ కి స్వాగతం. రామాయణాన్ని లోకానికి పరిచయం చేసిన ఆదికవి వాల్మీకి మహర్షి జీవితం ఆదర్శనీయమని, వారి అడుగుజాడల్లో ప్రతి ఒక్కరూ నడవాలని జిల్లా కలెక్టర్ ఏ శ్యామ్ ప్రసాద్ పేర్కొన్నారు.
డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం సెది మహల్ ఫంక్షన్ హాల్లో జిల్లా వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో మహర్షి వాల్మీకి జయంతిని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ ఏ శ్యామ్ ప్రసాద్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ఏ శ్యామ్ ప్రసాద్ మాట్లాడుతూ, నేడు మహర్షి వాల్మీకి జయంతి ఉత్సవాలను మనం రాష్ట్ర పండుగగా జరుపుకుంటున్నామన్నారు. రామాయణాన్ని లోకానికి పరిచయం చేసిన ఆదికవి వాల్మీకి మహర్షి అని, రామాయణ మహాకావ్యాన్ని రచించడం ద్వారా సీతారాముల సద్గుణాలను, గొప్పదనాన్ని చెప్పటంతో పాటు ఆదర్శవంతమైన జీవితం, కుటుంబ విలువల నుంచి పాలనా సూత్రాల వరకు సమాజ శ్రేయస్సుకు అవసరమైన ఎన్నో జీవన సూత్రాలను తెలియజేసిన వాల్మీకి మహర్షికి మనమందరం రుణపడి ఉన్నామన్నారు. రామాయణం సామాజిక నీతిని బోధిస్తుందన్నారు. వాల్మీకి మహర్షి 24,000 శ్లోకాలతో 7 కాండములతో మానవాళికి అద్భుతమైన రామాయణం కావ్యాన్ని అందించారన్నారు. కృషి ఉంటే మనుషులు ఋషులవుతారని వాల్మీకి జీవిత చరిత్ర తెలియజేస్తుందన్నారు. మహనీయులు వాల్మీకి జీవితాన్ని మనం ఆదర్శంగా, స్ఫూర్తిగా తీసుకొని వారి అడుగు జాడల్లో నడిచి తమ జీవిత లక్ష్యాలను ఉన్నతంగా తీర్చిదిద్దుకోవాలన్నారు. మొట్టమొదటి శ్లోకం మనకు అందించిన మహనీయుడు మన వాల్మీకి మహర్షి అని కొనియాడారు. ఆదికవి వాల్మీకి రామాయణంలో దాదాపు 24,000 శ్లోకాలు రాశారని, అందరూ వారి జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని దైనందిన జీవితంలో స్ఫూర్తితో జీవించాలన్నారు. వేల సంవత్సరాల క్రితమే జ్ఞానం సంపాదించారని, జ్ఞానం ఒకరి సొత్తు కాదని, కృషి చేస్తే జ్ఞాన సముపార్జన ఎవరికైనా సాధ్యమే అని, అది బోయ వర్గానికి చెందిన మహర్షి వాల్మీకి విషయంలో నిరూపితమైందని అన్నారు. అనంతరం వాల్మీకి కుల సంఘాల నాయకులు తెలిపిన సమస్యలను పరిశీలించి పరిష్కార చర్యలు తీసుకుంటామని అన్నారు. తొలుత జిల్లా కలెక్టర్ ఏ శ్యామ్ ప్రసాద్ వాల్మీకి మహర్షి జయంతి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి, మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి పాల్గొని ప్రసంగించారు. ఈ కార్యక్రమానికి ముందు జిల్లా కలెక్టర్ ఏ శ్యామ్ ప్రసాద్, స్థానిక ఎమ్మెల్యే పల్లె సుందరారెడ్డి, మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి, ఇతర ప్రజా ప్రతినిధులు, అధికారులు వాల్మీకి మహర్షి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం జ్యోతి ప్రజ్వలన చేసి ప్రార్థనా గీతంతో కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో చిన్నారులు చేసిన నృత్యాలు, నాటక ప్రదర్శనలు అందరినీ అలరించాయి. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ ఓబులపతి, వాల్మీకి సంఘ రాష్ట్ర అధ్యక్షులు లక్ష్మీనారాయణ, వాల్మీకి సంఘ జిల్లా అధ్యక్షులు సి గంగన్న, టీడీపీ సాధికారత సంఘ అధ్యక్షులు రామాంజనేయులు, టీడీపీ నాయకులు సాకే ఆదినారాయణ, ప్రజాప్రతినిధులు తదితరులు, జిల్లా వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ అధికారి జి రాజేంద్ర కుమార్ రెడ్డి, సాంఘిక సంక్షేమ శాఖ డిడి, సంబంధిత నాయకులు, కుల సంఘాలు తదితరులు పాల్గొన్నారు.
ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను. వెళ్ళిపోతారు.
మరియు ఇతర డైరెక్టర్లకు, సంఘ నాయకులకు అందరికీ కూడా జయంతోత్సవం జరుపుమని మనకు దాదాపు 12 సంవత్సరాల నుంచి మనము ఈ జరుపుకుంటాం. అదేవిధంగా అందరూ ముఖ్య సంఘ నాయకులు అయితేనే వాల్మీకి.
వాల్మీకి జయంతి కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన పుట్టపర్తి శాసనసభ్యులు శ్రీమతి పల్లె సింధూరారెడ్డి గారికి, మాజీ మంత్రివర్యులు శ్రీ పల్లె రఘునాథ్ రెడ్డి గారికి, ఇతర పెద్దలందరికీ కూడా నమస్కారం. అండ్ ఇక్కడికి వచ్చేసినటువంటి వాల్మీకి సంబంధించినటువంటి వారసులు, వారి అభిమానులందరికీ కూడా పేరు పేరు నమస్కారం. అండ్ విద్యార్థులందరికీ కూడా ఆశీస్సులు. ముఖ్యంగా మీరు పర్ఫార్మెన్స్ చాలా బాగా చేశారు, చాలా బాగుంది. God bless you. Valmiki గారి గురించి చెప్పే అర్హత అయితే నాకు ఉందని నేను అనుకోవట్లేదు. ఎందుకంటే వాల్మీకి అంటేనే అంటే సంస్కృతంలో ఆది కవి వారు. వారి జీవితం నుంచి మనం తెలుసుకోవాల్సిన ఇష్యూ ఏంటంటే, మనిషి పుట్టుక కాదు, అతని యొక్క ప్రవర్తన, అతని యొక్క ఆత్మ పరిశీలన అతనిలో మార్చింది. అంటే చాలా మంది ఏంటంటే, నేను చాలా డౌన్ ట్రోడన్ కమ్యూనిటీలో పుట్టాను, అంటరాని కుటుంబంలో పుట్టాను, లేదా వెనకబడిన కులంలో పుట్టాను అని చెప్పి ఆత్మ న్యూనతలో బతకడం కానీ, లేదంటే చుట్టూ ఉన్న సమాజాన్ని నిందించడంలో కానీ వెనకబడిపోకుండా కష్టపడి, అంటే సత్యాన్ని దర్శించుకొని సేవా తత్పరతతోని కష్టపడి, అంటే ఎలాగ రత్నాకరుడు వాల్మీకిగా మారాడో అలాగా ప్రతి ఒక్క వ్యక్తి కూడా కష్టపడి ఉన్నతమైన స్థాయికి వెళ్ళడానికి అవకాశం ఉంది. అది మనం వాల్మీకి గారి నుంచి మనం తెలుసుకోవాల్సినటువంటి జీవన సత్యం. సో అదేవిధంగా వాల్మీకి గారు ఆరు కవితా శాఖ వందే వాల్మీకి కోకిలం అంటారు. అంటే ఆ వాల్మీకి గారు గానం చేసినటువంటి ఆ రామాయణం మహాకావ్యం ఏదైతే ఉందో అది ఇప్పటికీ కూడా, అంటే ఇన్ని యుగాలైనప్పటికీ, ఇన్ని సంవత్సరాలు అయినప్పటికీ కూడా చెక్కు చెదరనటువంటి మహాకావ్యాన్ని మన భారతీయులకి ఇచ్చారు. అది మనకున్నటువంటి వారసత్వ సంపద. అందులో ఉన్న ప్రతి అక్షరం, రామాయణంలో ఉన్న ప్రతి అక్షరం కూడా ఒక అద్భుతమైనటువంటి మనకి ఒక ఏమంటారు, నేటి సమాజానికి కూడా ఆ విలువల్ని నేర్పిస్తుంది. అందులో ఒక పితృవాక్య పరిపాలన కావచ్చు, ధర్మ పరిపాలన కావచ్చు, లేదంటే ఒక స్నేహం గురించి కానీ ప్రతి ఒక్క రిలేషన్ గురించి చాలా చక్కగా వివరిస్తుంది. మనిషిలో అహంకారాన్ని ఎలా రావణుడిగా చూపించడం కానీ ప్రతి ఒక్క అంటే పైకి కథ కనబడుతుంది, దాని వెనకాల మన ఆత్మని మనం అవలోకనం చేసుకొని మనం ఎలా అయితే ముక్తిని సాధించాలనేది కూడా రామాయణ మహాకావ్యం మనకు తెలియజేస్తుంది. సో నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తాను, వాల్మీకి గారి లాంటి ఇచ్చినటువంటి రామాయణాన్ని అట్లీస్ట్ అందరూ చదవడం నేర్చుకోవాలి, రామాయణాన్ని చదవడం నేర్చుకోవాలి. వారు ఇచ్చిన మహాకావ్యాన్ని మన నెక్స్ట్ వచ్చే తరాలకు కూడా అది అందించడంలో మనం అందరం కృషి చేయాలి. అండ్ అదేవిధంగా పిల్లలందరినీ బాగా చదివిస్తే కలిగితే చక్కగా అందరూ కూడా వృద్ధిలోకి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అదే మనం వారికి జయంతికి ఇచ్చేటువంటి నిజమైనటువంటి నివాళి. శుభాకాంక్షలు. Thank you. జై హింద్.
ఇక్కడ శ్రీ మహర్షి వాల్మీకి జయంతి సెలబ్రేట్ చేస్తున్నాం. All of you know already that he was the poet who wrote Ramayana. He is also known as Adi Kavi. Adi Kavi in the sense the first poet. So what we can learn from his life is one simple thing, that earlier, as per the myths, as per the stories, he used to live like a hunter. So when he was a hunter or a kind of etc. etc. But when somebody comes and teaches him and he gives him some kind of gyan or some kind of understanding that you can live this life and you can become a great person, he changes his life around and he becomes Maharshi Valmiki. Good kind of knowledge or good some kind of what should I say, some knowledge only, that somebody gives us some knowledge or some kind of understanding, some kind of new things, we should be open to change. Second, it also gives us a message that it is never too late. Whenever your work, your life is about robbery and everything, and then you become a saint or a Valmiki Rishi or a Maharshi. Not everybody is like that, but the learning is that we can always become little better. So in our professional life, in our personal life, we can always, in our, for example, whatever, if somebody wants to, for example, wants to be a good father, good mother, good friend, good relative, they can become. They can become better officers in their learning, their skills. If somebody is playing, somebody wants to learn driving, if not, they are not a good driver, they can become. From his life is that we can become better any day. It is not the case that in the beginning if somebody is better, if he is good from childhood, he will always be better, and the person who is average will always be average. From the life of Sri Maharshi Valmiki. This message, I thank all of you for joining and joining us in remembering the contributions and life lessons of Sri Maharshi Valmiki.